గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మాతాపితృభ్యాం నమః. శ్రీ గురుభ్యోం నమః. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా నమస్కారములు. నేడు ద్వాదశ రాశుల వారికి జూన్ మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చెప్పడము జరుగుతున్నది. ముందుగా మేషరాశి వారు. అశ్విని 1 2 3 4 పాదములు, లెటర్స్ చూచే చోల. భరణి 1 2 3 4 పాదములు, లెటర్స్ లీలు లేలో. కృత్తిక 1వ పాదము, లెటర్ ఆ. వీరికి ఆదాయము 8, వ్యయము 14, పూజ్యత 4, అవమానము 3. గోచార రీత్యా గ్రహ సంచారాలు గురువు వృషభ రాశి ఎందును, శని కుంభరాశి ఎందును, రాహువు మీనరాశి ఎందును, కేతువు కన్యారాశి ఎందును కూడా సంచరించడం అనేది జరుగుతున్నది. ఈ రాశి వారికి అదృష్ట విషయంలో వచ్చేసరికి అశ్విని నక్షత్ర జాతకులు వైఢూర్యము, భరణి నక్షత్ర జాతకులు వజ్రము, కృత్తిక వారు కెంపు ఉంగరములు ధరించుట మంచిది. ఈ రాశి వారికి 2, 3, 8, 9, 11 అదృష్ట సంఖ్యలుగా గాను, మంగళ బుధ శనివారములు అదృష్ట వారములుగా గాను మనము చెప్పవచ్చును. ఇప్పుడు మేషరాశి వారికి జూన్ మాస ఫలితములు. ఈ మేషరాశి వారికి ఈ మాసమయందు పూర్తిగా అనుకూలత కలుగును అని చెప్పవచ్చును. అభివృద్ధి భోగభాగ్యములు కలుగును. సంతాన అభివృద్ధి జరుగును. బంధుమిత్రులతో శత్రుత్వము కలుగును. నూతన బంధువర్గము ఏర్పడుట వలన మరియు అభివృద్ధి కూడా ఏర్పడుతుంది అని చెప్పవచ్చును. విద్య వృత్తి యందు గౌరవము కలుగును. మాతృదేవతకు ఆరోగ్య లోపాలు ఉన్నప్పటికీ కూడా వాటికి నివారణ కూడా కలిగేటువంటి అవకాశము ఉంటుంది. సోదరుల యందు అభిమానము, ఆదరణ పెరుగును. ధన నష్టములు వివిధ రూపాలుగా కూడా పొందేటువంటి అవకాశము కూడా ఉన్నది. కాస్త జాగ్రత్త అవసరము. వివాహాది శుభకార్యములు గృహమునందు ఆడంబరముగా జరిగేటువంటి అవకాశము ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉన్నదని చెప్పవచ్చును. తదుపరి వృషభ రాశి. కృత్తిక 2, 3, 4 పాదములు, లెటర్స్ ఈ ఊ ఏ. రోహిణి 1 2 3 4 పాదములు, లెటర్స్ ఓ వా వి వు. మృగశిర 1 2 పాదములు, లెటర్స్ వే ఓ. వీరికి ఆదాయము 2, వ్యయము 8, పూజ్యత 7, అవమానము 3.
వృషభ రాశి వారికి గ్రహ సంచారమునందు గురువు రాశి ఎందును, శని కుంభరాశి ఎందును, రాహువు మీనరాశి ఎందును, కేతువు కన్యారాశి ఎందును కూడా సంచరిస్తున్నారు. వీరి యొక్క అదృష్ట విషయములకు వచ్చేసరికి కృత్తిక వారు కెంపు, రోహిణి వారు ముత్యము, మృగశిర వారు పగడము ఉంగరములు ధరించుట చేత కార్యసిద్ధి పొందుదురు. ఈ రాశి వారికి 1, 2, 5, 6, 9 అదృష్ట సంఖ్యలుగా మనము చెప్పవచ్చును. శని, బుధ, సోమవారములు అదృష్టవారములుగా మనము చెప్పవచ్చును. ఇప్పుడు జూన్ మాస ఫలితములు ఈ రాశి వారికి ఎలా ఉంటాయో మనం ఇప్పుడు చెప్పడము జరుగుతున్నది. వ్యాపారమునందు స్థిరత్వము ఉండదు. అప్పులు రాబట్టగలరు. ప్రయత్నముల యందు విజయము పొంది సుఖముగా నుండును. గృహమునందు శుభకార్య ప్రాప్తి సంభవించును. కుటుంబములో రుణబాధలు తగ్గును. వృత్తి యందు అభివృద్ధి, బంధుమిత్ర సమాగమమును కలుగును. ప్రయాణముల యందు ఆటంకములు కలుగును. మొత్తము మీద ఈ మాసము ఈ వృషభ రాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితములు ఉన్నట్లుగా మనము చెప్పడము జరుగుతున్నది. తదుపరి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, లెటర్స్ కా కి. ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, లెటర్స్ కు కం జ్ఞ ఛ. పునర్వసు 1, 2, 3 పాదములు, లెటర్స్ కే కో హ. వీరికి ఆదాయము 5, వ్యయము 5, పూజ్యత 3, అవమానము 6. వీరికి గ్రహ సంచారము విషయానికి వచ్చేసరికి గురువు వ్యయమునందును అంటే వృషభము ఎందును, శని కుంభరాశి ఎందును, రాహువు మీనరాశి ఎందును, కేతువు కన్యారాశి ఎందును సంచరించుచున్నారు. వీరి యొక్క అదృష్ట విషయములు వచ్చేసరికి మృగశిర నక్షత్రం వారు పగడము, ఆరుద్ర వారు గోమేధికము, పునర్వసు వారు పుష్యరాగము ఉంగరములు ధరించుట చేత మనస్సిద్ధి కలుగును. ఈ రాశి వారికి 1, 3, 6, 9 అదృష్ట సంఖ్యలుగాను, ఆది సోమ బుధవారములు అదృష్టవారములుగాను చెప్పడం జరుగుతున్నది. ఈ వృషభ రాశి వారికి జూన్ మాసము యందు ఫలితములు ఏ విధంగా ఉన్నాయంటే విద్యాభివృద్ధి, సంతోషములు విషయాలలో కూడా చాలా బాగున్నాయి. సంతానము, గృహప్రవేశము చేయుట, బంధుమిత్ర శత్రుత్వములు ఆటంకములు కలుగును. సంఘములలో గౌరవములు సన్నగిల్లును. వ్యవసాయము యందు వ్యాపారమునందు ధననష్టము చేయు వృత్తి యందు కూడా స్థిరత్వము ఏర్పడును. మొత్తము మీద ఈ మిథున రాశి వారికి కాస్త సామాన్యమైనటువంటి ఫలితములు ఈ జూన్ మాసం యందు ఉన్నట్లుగా మనము చెప్పవచ్చును.
తదుపరి కర్కాటక రాశి. పునర్వసు 4వ పాదము, లెటర్ హి, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, లెటర్స్ who హే హో డ్రా. ఆశ్లేష 1, 2, 3, 4 పాదములు, డీడు డేడో. వీరికి ఆదాయము 14, వ్యయము 2, పూజ్యత 6, అవమానము కూడా 6. వీరికి ఈ గ్రహ సంచారం విషయానికి గనక మనము వచ్చినట్లయితే గురువు లాభమునందును అంటే వృషభ రాశి ఎందును, శని కుంభరాశి ఎందును, రాహువు మీనరాశి ఎందును, కేతువు కన్యారాశి ఎందును కూడా సంచరించుతున్నారు. వీరి యొక్క అదృష్ట విషయములు వచ్చేసరికి పునర్వసు వారు పుష్యరాగము, పుష్యమి నక్షత్రం వారు ఇంద్రనీలము, ఆశ్లేష వారు పచ్చరాయి ధరించుట చేత ఉన్నత పదవులు పొందగలరు. ఈ రాశి వారికి 2, 3, 6, 9 అదృష్ట సంఖ్యలుగా మనము చెప్పవచ్చును. సోమ, మంగళ, శుక్ర ఆదివారములు అదృష్ట వారములుగా మనము చెప్పవచ్చును. ఈ రాశి వారికి ఈ జూన్ మాసము యందు అభివృద్ధి నిర్ణయములు చేస్తారు. విద్య యందు అభివృద్ధి సంతోషములు కలుగును. ధన వ్యయము కలుగును. ప్రయత్న కార్యములు సఫలమగును. సోదర సోదరి సఖ్యత పెరుగును. దూర ప్రయాణముల యందు వాహన భంగములు కలుగును. రాజకీయ వ్యవహారములందు జయము, ఆరోగ్యము మెరుగుపడును. వ్యవసాయము యందు వ్యాపారముల యందు కూడా కొంత ధన నష్టము పెరిగేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఉన్నది. మొత్తము మీద ఈ కర్కాటక రాశి వారికి జూన్ మాసమయందు మంచి ఫలితములే ఉన్న విధంగా మనము చెప్పవచ్చును. తదుపరి సింహరాశి. మఖా నక్షత్రము 4 పాదములు, లెటర్స్ మామి మూమే. పుబ్బ 1, 2, 3, 4 పాదములు, లెటర్స్ మోటా టీటు. ఉత్తర 1వ పాదము టే లెటర్స్. వీరికి ఆదాయము 2, వ్యయము 14, పూజ్యత 2, అవమానము 2. వీరి గ్రహ సంచార విషయానికి వచ్చినప్పటికీ గురువు వృషభరాశి ఎందును, శని కుంభరాశి ఎందును, రాహువు మీనరాశి ఎందును, కేతువు కన్యారాశి ఎందును సంచరించుచున్నారు. వీరి యొక్క అదృష్ట విషయాలు: మకా నక్షత్ర జాతకులు గోమేధికము, పుబ్బావారు వజ్రము, ఉత్తరవారు కెంపు ఉంగరములు ధరించుట చేత కుటుంబ అభివృద్ధి శుభములు కలుగును. ఈ రాశి వారికి 1, 3, 6, 8, 9 అదృష్ట సంఖ్యలుగా మనము చెప్పడము జరుగుతున్నది. ఆది, మంగళ, శుక్ర, సోమ, శనివారములు అదృష్ట వారములుగా చెప్పడము జరుగుతున్నది.
వీరికి జూన్ మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయంటే, వృత్తి ఉద్యోగముల యందు అనుకూలతలు ఏర్పడును. అనారోగ్యము, శిరోబాధ, హృదయాందోళనలు కలుగును. కుటుంబ సౌఖ్యములు, విద్యాభివృద్ధి సౌఖ్యములు పెరుగును. కోర్టు కేసులు అనుకూలమగును. దైవ దర్శనము వలన అనుకూలతలు పెరుగును. నరదృష్టి కలిగి ప్రయత్న కార్యముల యందు ఆటంకములు ఏర్పడేటువంటి అవకాశము ఉన్నది. పిత్రార్జిత ధనము వచ్చేటువంటి అవకాశము ఉన్నది. కొన్ని మార్లు అగ్ని వలన భయము కలిగేటువంటి ప్రమాదాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. ధన నష్టములు కలుగును. మొత్తము మీద ఈ జూన్ మాసమయందు కొంత వీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరము ఉన్నది. తదుపరి కన్యారాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదములు, లెటర్స్ టోపా పి. హస్త 1, 2, 3, 4 పాదములు, లెటర్స్ పూషం నాట. చిత్త 1, 2 పాదములు, పే పో లెటర్స్. వీరికి ఆదాయము 5, వ్యయము 5, పూజ్యత 5, అవమానము 2. వీరికి వృషభ రాశి యందు గురువును, శని కుంభరాశి యందును, రాహువు మీనరాశి యందును, కేతువు కన్యారాశి యందును సంచరించుచున్నారు. వీరి యొక్క అదృష్ట విషయములు ఏమిటంటే, ఉత్తరా నక్షత్రం వారు కెంపు, హస్తా నక్షత్రం వారు ముత్యము, చిత్తా నక్షత్రం వారు పగడము ఉంగరములు ధరించుట చేత అధికారము, ధనలాభము కలుగును. ఈ రాశి వారికి 1, 3, 5, 6, 7, 8, 9 అదృష్ట సంఖ్యలు. ఆది, మంగళ, గురు, శుక్రవారములు అదృష్టవారములుగా చెప్పడము జరుగుతున్నది. వీరికి ఈ జూన్ మాసమునందు ఫలితములు ఏ విధంగా ఉన్నాయంటే, గృహమునందు నూతన శుభకార్య ప్రాప్తి జరుగును. గుమాస్తాల ద్వారా వ్యాపార వృద్ధి కలుగును. వ్యాపారముల యందు స్థిరత్వము కోల్పోవును. కుటుంబ రుణబాధలు తగ్గుతాయి. వృత్తి యందు అభివృద్ధి కలుగుతాయి. దూర ఆలోచనలు కలిగి మంచి అనుకూలతలను పొందుతురు. పోయినటువంటి ధనము వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ధనాభివృద్ధి కలుగును. దైవ దర్శనము వలన ధనలాభములు కలిగి సుఖముగా నుండును. మొత్తము మీద ఈ రాశివారికి ఈ నెల అంతా కూడా అనుకూలంగా ఉన్నదని చెప్పవచ్చును. తదుపరి తులారాశి. చిత్త 3, 4 పాదములు, లెటర్స్ రా రి. స్వాతి 1, 2, 3, 4 పాదములు, లెటర్స్ రు రే రో తా. విశాఖ 1, 2, 3 పాదములు, లెటర్స్ తి తు తే. వీరికి ఆదాయము 2, వ్యయము 8, పూజ్యత 1, అవమానము 5. వీరికి వృషభ రాశి యందు గురువు, కుంభరాశి యందు శని, మీనరాశి యందు రాహువు, కన్యారాశి యందు కేతు గ్రహ సంచారము జరుగుచున్నది.
వీరి యొక్క అదృష్ట విషయములు వచ్చేసరికి చిత్తా నక్షత్రం వారు పగడము, స్వాతి నక్షత్రం వారు గోమేధికము, విశాఖ నక్షత్రం వారు పుష్యరాగము ఉంగరములు ధరించుట చేత సంకల్ప సిద్ధి కలుగును. ఈ రాశి వారికి 1, 3, 4, 6, 9 అదృష్ట సంఖ్యలుగాను, మంగళ బుధ శుక్రవారాలు అదృష్ట వారములుగాను చెప్పడము జరుగుతున్నది. ఈ జూన్ మాసము అందు ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, ప్రయత్న కార్యముల యందు లోపము జరుగుట, సోదరుల యొక్క మైత్రి, కుటుంబ సమస్యల యొక్క నివారణ కలుగును, శత్రువుల అభివృద్ధి కలుగును, తల్లికి అనారోగ్యము కలుగును, వృధా భ్రమణలు, ధన నష్టము కలుగును, వృత్తి యందు స్థిరత్వము, కుటుంబ సౌఖ్యములు కలుగును, విద్య యందు విద్యార్థులు రాణించరు, రావలసినటువంటి ధనము రాగలదు, వృద్ధి పొందగలరు, ధర్మ కార్యముల యందు పాల్గొంటారు. ఈ విధముగా ఈ రాశి వారికి మొత్తము మీద సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్న విధముగా మనము చెప్పవచ్చును. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ 4వ పాదము లెటర్తో, అనురాధ 1, 2, 3, 4 పాదములు లెటర్స్ నాని నూనె, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములు లెటర్స్ నో యా ఈ యు. వీరికి ఆదాయము 8, వ్యయము 14, పూజ్యత 4, అవమానము 5. అయితే గ్రహ సంచారాలు వచ్చేసరికి గురువు వృషభ రాశి ఎందును, శని కుంభరాశి ఎందును, రాహువు మీనరాశి ఎందును, కేతువు కన్యారాశి ఎందును కూడా సంచరించుచున్నారు. వీరి యొక్క అదృష్ట విషయములు వచ్చేసరికి విశాఖ నక్షత్ర జాతకులు పుష్యరాగము, అనురాధ నక్షత్రం వారు నీలము, జ్యేష్ఠ వారు పచ్చరాయి ఉంగరములు ధరించడం మంచిది. ఈ రాశి వారికి 1, 2, 4, 6, 8, 9 అదృష్ట సంఖ్యలుగా మనము చెప్పవచ్చును. గురు, బుధ, శుక్ర, శనివారాలు అదృష్టవారములుగా మనము చెప్పవచ్చును. ఈ మాసమునందు ఈ రాశి వారికి ప్రయత్న కార్యముల యందు జయము కలుగును, సోదర మైత్రి, కుటుంబ సమస్యలు పెరగగలవు, వృత్తి యందు అస్థిరత్వము, కుటుంబ సౌఖ్యములు కలుగును, శుభ అశుభములు సమానముగా ఉండును, ధర్మకార్యముల యందు పాల్గొందురు, సంతాన అభివృద్ధి, విద్య యందు ఉత్తీర్ణత కలిగేటువంటి అవకాశం ఉన్నది. మొత్తము మీద ఈ మాసము యందు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్న విధంగా మనము చెప్పవచ్చును. తర్వాత ధనుస్సు రాశి. మూల 1, 2, 3, 4 పాదములు లెటర్స్ ఏ యో బాబి. పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు భూధ భాడ. ఉత్తరాషాఢ 1వ పాదము బే. వీరికి ఆదాయము 11, వ్యయము 5, పూజ్యత 7, అవమానము 5.
వీరికి గ్రహ సంచారము విషయానికి వచ్చేసరికి వృషభ రాశి యందు గురువు, కుంభరాశి యందు శని, మీనరాశి యందు రాహువు, కన్యారాశి యందు కేతు యొక్క గ్రహ సంచారము జరుగుచున్నది. అదృష్ట విషయములు: మూలా నక్షత్ర జాతకులు వైఢూర్యము, పూర్వాషాఢ వారు వజ్రము, ఉత్తరాషాఢ వారు కెంపు ఉంగరములు ధరించుట చేత ధనప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉన్నది. ఈ రాశి వారికి 1, 3, 5, 6, 9 అదృష్ట సంఖ్యలుగా చెప్పడం జరుగుతున్నది. ఆది, గురు, బుధ, శనివారాలు అదృష్టవారములుగా చెప్పవచ్చును. ఈ రాశి వారికి ఈ మాసము యందు ఫలితములు ఏ విధముగా ఉన్నాయంటే, తండ్రి సోదరులతో వైరము, మార్గ మధ్యలో వాహనముల యొక్క ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉన్నది. రాని బాకీలు వసూలు అయ్యేటువంటి అవకాశము, ఉద్యోగంలో ప్రమోషన్లు కలుగుతాయి. నరదృష్టి, కుటుంబ సమస్యలు కలుగును. వృత్తి వ్యాపారముల యందు అనుకూలత వాతావరణము కలిగేటువంటి అవకాశం ఉన్నది. భ్రాతృ సౌఖ్యములు కలుగును. స్థానచలనము, స్థిరత్వము కలుగును. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ మాసమయందు చక్కటి ఫలితాలు ఉన్న విధముగా మనము చెప్పవచ్చును. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, లెటర్స్ బోజ జి. శ్రవణం 1, 2, 3, 4 పాదములు, లెటర్స్ జు జే జో ఖ. ధనిష్ట 1, 2 పాదములు, లెటర్స్గా గి. వీరికి ఆదాయము 14, వ్యయము 14, పూజ్యత 3, అవమానము 1. గ్రహ సంచార విషయానికి వచ్చేసరికి వృషభము యందు గురువు, కుంభము యందు శని, మీనము యందు రాహువు, కన్యయందు కేతు గ్రహ సంచారములు కలుగుచున్నవి. అదృష్ట విషయములు ఏమనగా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు కెంపు, శ్రవణ నక్షత్ర జాతకులు ముత్యము, ధనిష్టా నక్షత్ర జాతకులు పగడము ఉంగరములు ధరించుట చేత రుణ విమోచన ధనప్రాప్తి కలుగును. ఈ రాశి వారికి 1, 3, 6, 7, 9 అదృష్ట సంఖ్యలుగాను, సోమ, బుధ, గురు, శుక్రవారములు అదృష్టవారములుగాను చెప్పడము జరుగుతున్నది. మొత్తం మీద ఈ మాసముయందు ఈ రాశి వారికి గృహమునందు శుభకార్యప్రాప్తి కలుగును. రాని బాకీలు వసూలు అగును. విద్య యందు స్థిరత్వము, ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశము, ప్రయాణముల యందు ఆటంకములు, ధన నష్టము కలుగును. బంధుమిత్ర వైరములు కలుగును. గృహ నిర్మాణము యందు శుభకార్యప్రాప్తి కలుగును. సంతానము వృద్ధి నొంది గర్వపడేటువంటి అవకాశము ఉన్నది. అనుకూలతలు స్థిరముగా ఉండి వృత్తి ఎందు కలుగును. రుణ బాధలు, స్థిరాస్తి అమ్ముట జరుగును. చోర భయములు, వాహనములు అపహరించుట మొదలైనటువంటి నష్టములు కలిగేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితములు ఈ మాసమయందు ఉన్న విధంగా మనము చెప్పవచ్చును. తదుపరి కుంభరాశి. ధనిష్ట 3, 4 పాదములు, లెటర్స్ గు గే. శతభిషం 1, 2, 3, 4 పాదములు. లెటర్స్ గో సా సి సు. పూర్వభద్ర 1, 2, 3, 4 పాదములు. లెటర్స్ సే సో the. వీరికి ఆదాయము 14, వ్యయం 14, పూజ్యత 6, అవమానము 1. గ్రహ సంచార విషయానికి వచ్చేసరికి గురువు వృషభము యందు, శని కుంభము యందు, రాహువు మీనము యందు, కన్య యందు కేతువు కూడా గ్రహ సంచారము కలుగుతున్నది. అదృష్ట విషయములు ఏమనగా ధనిష్ట నక్షత్ర జాతకులు పగడము, శతభిషం వారు గోమేధికము, పూర్వాభాద్ర వారు పుష్యరాగము ఉంగరములు ధరించుట చేత ధనయోగము కలిగేటువంటి అవకాశము ఉన్నది. ఈ రాశి వారికి 3, 4, 5, 8 అదృష్ట సంఖ్యలుగాను, ఆది, సోమ, గురు, శుక్రవారాలు అదృష్ట వారములుగాను చెప్పడము జరుగుతున్నది. ఈ రాశి వారికి జూన్ మాసమునందు అయాచితముగా ధనలాభములు కలుగును. విద్యయందు స్థిరయోగము కలుగును. ఉద్యోగ ప్రాప్తి కలుగును. సంతానాభివృద్ధి కలుగును. నరదృష్టి, కుటుంబ సమస్యలు కలిగించేటువంటి అవకాశము ఉన్నది. గృహ నిర్మాణములు, శుభకార్య ప్రాప్తి కలుగును. రాని బాకీలు వసూలు అగును. రుణబాధలు, స్థిరాస్తి అమ్ముట, అధికార ఒత్తిడికి కొన్ని మార్లు జరిగేటువంటి అవకాశం ఉన్నది. మొత్తము మీద ఈ రాశి వారికి ఈ మాసము యందు మంచి ఫలితములు ఉన్న విధముగా మనము చెప్పవచ్చును. తదుపరి మీనరాశి. పూర్వాభాద్ర 4వ పాదము, లెటర్ the. Uttarabhadra 1, 2, 3, 4 పాదములు, దు శ్యం ఝ ధ. రేవతి 1, 2, 3, 4 పాదములు, దే దో చ చి. వీరికి ఆదాయం 11, వ్యయము 5, పూజ్యత 2, అవమానము 4. గ్రహ సంచార విషయానికి వచ్చేసరికి వృషభము యందు గురువు, కుంభము యందు శని, మీనమయందు రాహు, కన్యయందు కేతు గ్రహ సంచారములు జరుగుచున్నవి. అదృష్ట విషయములు ఏమనగా పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు పుష్యరాగము, ఉత్తరాభాద్ర వారు ఇంద్రనీలము, రేవతి వారు పచ్చరాయి ఉంగరములు ధరించుట చేత మంచి కలుగును. ఈ రాశి వారికి 1, 3, 4, 5, 7, 9 అదృష్ట సంఖ్యలుగాను, మంగళ, బుధ, గురు, శుక్రవారములు అదృష్ట వారములుగా గాను చెప్పడము జరుగుతున్నది. ఈ రాశి వారికి ఈ మాసము యందు ఆకస్మిక అపాయములు, ధన నష్టములు సంభవించును. బంధుమిత్ర విరోధములు కలుగును. ధన నష్టము, వాహన నష్టము కలుగును. వృత్తి యందు, వ్యాపారముల యందు ధనలాభములు కలుగును. రుణ సంబంధమైనటువంటి బాకీలు రాగలవు. నరదృష్టి కలగడం వలన ఆరోగ్యము క్షీణించేటువంటి అవకాశము ఉన్నది. మనోబలము తగ్గుతుంది. సంగమునందు కీర్తి పెరుగును. విద్యయందు ప్రావీణ్యము పెరుగును. అనుకూలతలు కూడా ఎక్కువగా ఉండేటువంటి అవకాశము ఉన్నది. మనోచాంచల్యము పెరిగేటువంటి అవకాశం ఉన్నది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ మాసమునందు శుభ ఫలితాలే ఉన్నాయని మనము చెప్పవచ్చును.